స్వామి నిన్న మేల్కొన్నారు.
ఆలయంలో ధనుర్మాస పూజల గురించి భక్తులకు వాటి ఫలితాలు, వాటి గురించి
స్వామికి ఈరోజు మంగళారతి ఇస్తున్నారట. సమస్త లోకాలను తన పాదాలతో వచ్చేటటువంటి స్వామి నీకు మంగళం కలగాక.
ఆచరించాల్సిన అవసరాలను
నీ యొక్క నీ మంగళారతి నీ మంగళారతి యొక్క రూపం వల్ల మాకు మా మా
వివరిస్తున్న అర్చకులు.
పేపర్స్ పట్టుకోండి, లడ్డు వస్తుంది.
వల్ల మాకన్ని సమస్త లోకాలన్నీ మా కష్టాలు తొలగాయి. నీకు అనేటువంటి అనేక రాక్షసులకు సంబంధించి ఎల్లప్పుడూ కూడా దేవతలను సంబంధించి దేవతలను రక్షించి రాక్షస సంబంధించినటువంటి మహానుభావ నీ యొక్క మంగళం కనుక మంగళ నీ యొక్క సమస్త నీ యొక్క బుద్ధికి సమస్త లోకాన్ని సృష్టించి ఈ లోకానికి అధిపైనటువంటి ఓ మహానుభావ నీకు మంగళము. అలాగే ఎప్పుడైతే అధర్మం నశించి ధర్మం నశించి అధర్మం వృద్ధి పొందుతుందో అప్పుడు తదంతట తానే స్వామి అవతారం ఇచ్చి ఆ యొక్క రాక్షసం సంబంధించినటువంటి మహానుభావ నీకు మంగళం కలగా కానీ ఆ యొక్క స్వామి గోదాదేవి మనసారా పిలుస్తున్నది. గోవర్ధగిరి ఎత్తి ఎప్పుడైతే హిందువులు ఆ యొక్క గోపికా అందరూ కూడా మా యొక్క గోప గోకులాన్ని ముంచాలనుకున్నారు, అప్పుడు భగవంతుడు తన చేతులతో ఆ యొక్క గోవర్ధనగిరిని ఎత్తినటువంటి మహానుభావ నీకు మంగళం కాక అని స్వామిని కీర్తిస్తున్నారు. అనేకటువంటి రాక్షసం సంబంధించి సమస్త ఇది భూమండలాన్ని మహానుభావ నీకు మంగళం కలగాలని స్వామిని కీర్తిస్తున్నారు. మనకు పదో తారీఖు వైకుంఠ ఏకాదశి తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషంలకు మనకు పల్లెకి సేవ ఉంటుంది, కోలాటం ఉంటుంది. అది తర్వాత కరెక్ట్ ఐదు నిమిషాలు తక్కువ ఐదు నిమిషాలకు మనకు ద్వారదర్శనం ఉంటుంది. ఆ ఉత్తర ద్వారం ద్వారా వచ్చి దర్శిస్తే స్వామి ఆ రోజే నిద్ర మేల్కొంటాడు.
కొద్ది దూరం పెట్టాయి, కొద్ది దూరం పెట్టాయి.
కాబట్టి మనకు చాలా విశేషమైన మాట. ఎందుకంటే మనము స్వామి నిద్ర మేల్కొన్న రోజు మనము ఉత్తర ద్వారం ద్వారా మనం లోపలికి వస్తాం. కాబట్టి ఆ యొక్క స్వామి ఉత్తర ద్వారం వచ్చి స్వామిని దర్శించుకుంటే మనము తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోయి మనకు అనేకటువంటి శుభాలు కలుగుతాయి. తర్వాత మనకు ఇక పదిహేనవ తారీఖు రోజు వరకు గోదా కళ్యాణం ఉంటుంది. ఆ రోజున మనకు పదకొండు గంటల గోదా కళ్యాణం ఉంటుంది. గోదా కళ్యాణం అయిన తర్వాత భక్తులందరికీ కూడా భోజన వసతి కార్యక్రమం ఉంటుంది. మనకు ఇక పదకొండవ రోజు కూడా వెళ్ళినాక స్వామికి పాలతో చేసేటువంటి ప్రసాదాన్ని మనం నివేదన చేస్తాము. ఆ ప్రసాదం మొత్తం పాలనే ఉడికిస్తామంటే ఆ రోజున మనకి ఇక్కడి నుంచి ఇక మనకు ఐదో రోజు మంగళవారం వరకు కూడా సంక్రాంతి పండుగ వరకు కూడా మనకు ప్రతిరోజు ఉంటుంది. తొమ్మిదవ తారీఖు రోజు ఉదయము తొమ్మిది గంటల ముప్పై నిమిషంలకు ఆర్కే యొక్క సమస్త వారి చేత ముగ్గుల పోటీలు ఉంటాయి. కాబట్టి ఫస్ట్ ప్రైజ్ ఐదు వేలుగా, సెకండ్ ప్రైజ్ మూడు వేలు, రెండో ప్రైజ్ రెండు వేలు. కాబట్టి ఎవరైనా మహిళలు ఆసక్తి వాళ్ళు ఉంటే ఆ యొక్క ముగ్గుల కార్యక్రమంలో తొమ్మిది గంటలకు ఇక్కడికి రావాలి. తొమ్మిదిన్నరకు ముగ్గుల పోటీ స్టార్ట్ అవుతుంది. అట్టి కార్యక్రమంలో భక్తులు పాల్గొనాలి. మనకి ఈరోజు పూజా కార్యక్రమం పాల్గొనాలి.